ప్రేక్షకులందరికీ నమస్కారం. 2024 సంవత్సరం ఫిబ్రవరి 4వ తేదీ నుండి ఫిబ్రవరి 10వ తేదీ వరకు గల వార ఫలాల్లో కుంభరాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నా వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోల్ని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక వివరాల్లోకి వెళ్తే ఈ వారం కుంభరాశి వారికి గ్రహస్థితి చాలా సామాన్యంగా గోచరిస్తుంది. వారం ప్రారంభంలో ముఖ్యంగా శుభప్రదంగా ఉండవచ్చు. ప్రముఖ వ్యక్తులతో మీ పరస్పర చర్య పెరుగుతుంది. మనసులో సృజనాత్మక ఆలోచనలు పుడతాయి. మీ విజయాల గురించి గర్వపడవచ్చు. కుటుంబంతో కొంత సమయం గడపాలని నిర్ధారించుకోండి. పరస్పర ప్రేమ, విశ్వాసం పెరుగుతాయి. అన్ని పనుల్ని ప్రణాళికాబద్ధంగా చేయడానికి ప్రయత్నించండి. మీరు కొత్త శక్తిని అనుభవిస్తారు. పాత మిత్రులతో ఆనందంగా గడుపుతారు. కొత్త ప్రాజెక్టులలో డబ్బు పెట్టుబడిగా పెట్టవచ్చు. కార్యాలయంలో మీ పనితీరు మెచ్చుకోదగిందిగా ఉంటుంది. ఆది బుధవారాలు ముఖ్యంగా శుభప్రదంగా ఉంటాయి. అయితే కార్యాలయంలో అంతర్గత రాజకీయాల గురించి మీరు కొంచెం ఆందోళన చెందుతారు. అలర్జీలు, చర్మ సంబంధిత సమస్యలు వచ్చే అవకాశం ఉంది. ప్రజలు అక్కడికక్కడే సహాయంతో వెనక్కి వెళ్ళవచ్చు. మీ రహస్యాల్ని ఎవరితో పంచుకోవద్దు. మీ ఖర్చుల్ని తగ్గించుకోండి. అకౌంటింగ్ సమయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. లేకుంటే పొరపాట్లు చేసే బలమైన అవకాశం ఉంది. ఆడంబరం వల్ల నష్టం జరగవచ్చు. మీ అనుమానాస్పద స్వభావం కారణంగా ప్రియమైన వారు మీ నుండి దూరం కావచ్చు. ఎటువంటి పరిస్థితి వచ్చినా భయపడకుండా సామరస్యంగా ఎదుర్కొనే ప్రయత్నం చేయండి. ఈ వారం కుటుంబ సభ్యుల యొక్క సహాయ సహకారాలు లభిస్తాయి. బంధుమిత్రుల యొక్క సహాయ సహకారాలు అందుతాయి. ఇక కుంభరాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాల్ని గనక చూసినట్లయితే ఈ రాశి వారు దత్తాత్రేయ ఆలయాన్ని దర్శించండి. మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం కుంభరాశి వారికి అనుకూల తేదీలు గనక చూసినట్లయితే వీరికి 6వ తేదీ చాలా మంచి రోజు. ఈ తేదీలో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. ఇంకా మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే ఒకసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంత మంచి జరగాలని కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు.